విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మిథున రాశి వారికి గోచరం లోపల 30 జూన్ రోజున శని వక్రగతి పొందబోతున్నాడు. ఈ వక్రగతి ప్రభావం మిథున రాశి వారికి అదే రకంగా మిథున లగ్నం వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. మామూలుగా ప్రతి సంవత్సరం శనిదేవుడు రెట్రోగ్రేడ్ అవుతుంటాడు. అలాగే ఈ సంవత్సరం కూడా శనిదేవుడు రెట్రోగ్రేడ్ కాబోతున్నాడు. లాస్ట్ ఇయర్ కనుక మీరు చూసుకున్నట్లయితే శని వక్రగతి పొందాడు 140 రోజులు. కానీ ఈ ఇయర్ కనుక చూసుకున్నట్లయితే 139 రోజులు శనిదేవుడు వక్రగతిలో అయితే ఉండబోతున్నాడు. ఈ వక్రగతి సమయం కనుక మీరు పరిశీలించినట్లయితే 30 జూన్ నుంచి 15th November వరకు అయితే ఉండబోతుంది. 15th November వరకు దీని ప్రభావం అయితే ఉండబోతుంది. అని దీనికన్నా ముందు ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఈ శని గోచరం తెలుసుకునేటప్పుడు ఒక విషయం తెలుసుకోండి. శని కర్మకారకుడు, శనిదేవుడు న్యాయకారకుడు. జాతకంలో కనుక నేను చెప్పే ఫార్ములా ఏదైతే ఉందో ఇప్పుడు ఇది చాలా అందరికీ వర్తించుద్ది. మీ జాతకంలో కనుక శని దేవుడిది అదే రకంగా చంద్రుని కనుక ఎలాంటి రకమైన సంబంధం ఉన్నట్లయితే, అందులో కనుక శని మహాదశ, రాహు అంతర్దశ, లేకపోతే రాహు అంతర్దశ రాహు మహాదశ నడుస్తున్నా కూడా, శని మహాదశ శని అంతర్దశ నడుస్తున్నా కూడా ఈ ప్రభావం గోచరం లోపల మీకు కాస్త ఇబ్బందికరంగా అయితే ఉండబోతుంది. ఈ ప్రభావం కనుక గోచరం లోపల మీకు కాస్త ఇబ్బందికరంగా అయితే ఉండబోతుంది జాతకంలో ఎలాంటి స్థితి ఉన్నట్లయితే. ఒకవేళ మీ జాతకం లోపల శనిదేవుడు వక్రగతిలో ఉన్నాడు, చంద్రునితో పాటు ఎలాంటి రకమైన సంబంధం లేదు, గోచరంలో దశ కూడా మీకు చాలా అనుకూలంగా ఉన్నట్లయితే మీ లగ్న ప్రకారంగా ఈ సమయం గోచరం లోపల గోల్డెన్ పీరియడ్ అని చెప్పడానికి ఎలాంటి అభ్యంతరం అయితే లేదు. ఇది గోల్డెన్ పీరియడ్ అయితే మీకోసం అయితే ఉండబోతుంది. ఈ ఒక్క విషయం మీరు చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. ఎందుకంటే శని ఎప్పుడైతే మనం ఒక స్పెషల్ మనం ప్లానెట్ గురించి తెలుసుకుంటామో ఆ టైం లోపల మన జాతకంలో స్పెషల్ ఆ ప్లానెట్ గురించి స్థితి కూడా ఎలా ఉంది మనం తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. దాంతోపాటు దశ అంతర్దశ కూడా చాలా విలువ ఎక్కువ ఉండబోతుంది. మీరు చూసుకున్నట్లయితే గోచరం లోపల పూర్వ భాద్రపదం లోపల నక్షత్రం ఉండబోతుంది. రెండో పాదం, మొదటి పాదం, అదే రకంగా శతభిష నక్షత్రం నాలుగో పాదం వరకు ఉండబోతున్నాడు.
అంటే ఈ గురు నక్షత్రం అదే రకంగా రాహు నక్షత్రం లోపల గోచరం అయితే జరగబోతుంది. ఈ గురు నక్షత్రం రాహు నక్షత్రం మిథున రాశి వారి కనుక చూసుకున్నట్లయితే అనుకూలంగానే ఉండబోతుంది. సప్తమ దశమ సంబంధం అయితే ఉండబోతుంది. ఇక్కడ మిథున రాశి వారి కనుక చూసుకున్నట్లయితే గోచరం లోపల మీకు కాస్త రాశి నుంచెలా దేవగురు బృహస్పతి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. రాశి నుంచి దేవగురు బృహస్పతి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల ఇక్కడ జూపిటర్ అయితే మీకోసం ఉండబోతున్నాడు. ఇది మీది రాశి, ఇది కాలచక్రానుసారంగా ఇది మీది రాశి. మీ రాశి అధిపతి ఎక్కడ కానీ ద్వాదశ స్థానం లోపల గురువు ఉన్నాడు. ఇక్కడ గురువు ఉండడం వల్ల అంటే గోచరంలో ఖర్చులు చాలా బీభత్సంగా పెరిగాయి. మిథున రాశి వారు ఎవరైనా కనుక ఇప్పుడు చూసుకున్నట్లయితే అనుకోకుండా ఖర్చులు పెరిగాయి, అనుకోకుండా మీరు బిలీవ్ చేయకుండా ఖర్చులు చాలా ఎక్కువ పెరిగాయి. ఇప్పుడు శని వక్రగతి పొందడం వల్ల దీని బెనిఫిట్ మీకు ఏదైనా ఉంటుందా అని చాలా మంది అనుకుంటారు. ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఇంతకు ముందు ఖర్చు జరిగింది, ఇంతకు ముందు తప్పకుండా ఖర్చు జరిగింది. కానీ శని వక్రగతి పొందడం వల్ల శని మీ భాగ్యాధిపతి కూడా అవుతాడు, మీ అష్టమాధిపతి, అదే రకంగా మీ భాగ్యాధిపతి కూడా శనిదేవుడు అవుతాడు. కాబట్టి భాగ్యాధిపతి భాగ్యస్థానంలోనే ఉండి అందులో వక్రగతి పొందడం వల్ల రాబోయే రోజుల్లో ఈ ప్లానెటరీ గురువు ఏదైతే ఉందో ద్వాదశ స్థానం లోపల ఆ ద్వాదశ స్థానంలోనే ఉంటాడు. కానీ శని వక్రగతి ప్రభావం గురువు వల్ల ఖర్చులు ఏవైతే అవుతాయో అవి మంచి చోటు ఖర్చులు అవుతాయి, మంచి చోటు ఖర్చులు అవుతాయి. ఇంత పూర్వం జరిగింది ఏంటంటే మీరు ఏవైతే ఖర్చులు చేశారో అన్ని అనవసరమైన చోటు ఖర్చులు చేశారు. ఎవరికైతే డబ్బు ఇచ్చారో అందులో మోసపోయిన స్థితులు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే రాహుకేతు సంబంధం దశమ ఏకాదశ దశమ చతుర్థ సంబంధం ఉండడం వల్ల కాస్త కుటుంబ పరంగా కావచ్చు, కార్యక్షేత్రంలో కావచ్చు, అనుకోకుండా అనవసరమైన ఖర్చులే ఎక్కువగా జరిగాయి. దాంతోపాటు కొన్ని విషయాల లోపల మోసపోయిన స్థితులు కూడా చాలా ఎక్కువైతే చూశారు. భాగ్యాధిపతి భాగ్యస్థానం లోపల వక్రగతి ఉండడం వల్ల ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ పాయింట్ ఏంటంటే మీ ఫాదర్ మిథున రాశి వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళ ఫాదర్ జీవితం లోపల వాళ్ళ కెరియర్ లోపల గ్రోత్ తప్పకుండా ఉండబోతుంది. కాస్త పరివర్తన అయితే తప్పకుండా కాబోతుంది. మీ గోచరం లోపల శని వక్రగతి అవ్వడం వల్ల ఒక మంచి గురు దక్కే అవకాశం కూడా ఉండబోతుంది. శనిదేవుడు కర్మ న్యాయ కారకుడు. మనం పని ఎలా చేయాలి ఎలా చేయకూడదు అది చూపించేవాడు కూడా శని. ఎందుకంటే శనికి న్యాయాధిపతి కూడా కనుక సంజ్ఞ ఉంది. ఇంకోటి ఏంటంటే భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉండడం వల్ల మీరు రాబోయే రోజులైతే కష్టం చాలా ఎక్కువైతే మీరు చేస్తారు, కానీ దాని రిజల్ట్స్ తొందరగా దక్కదు. దాని రిజల్ట్ ఏదైతే ఉందో తొందరగా దక్కదు. అని ఇంకోటి ఏంటంటే ఎవరైతే ప్రొఫెషనల్స్ ఉన్నారో, ఇప్పుడు సపోజ్ మిథున్ రాశి వారు doctor, advocate, astrologers, business mans ఎవరైతే కోచింగ్ ప్రిడిక్షన్స్ ఎవరైతే చేస్తుంటారో, కౌన్సిలింగ్ ఇస్తుంటారో అవన్నీ ప్రొఫెషనల్ వస్తుంటాయి. కాబట్టి ఇలాంటి జాతకులకి గోచరం లోపల టైం చాలా బాగుండబోతుంది. ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా బాగుంది. ఎందుకంటే శని ప్రొఫెషనల్ కారకుడు, శనిదేవుడు ప్రొఫెషన్ కారకుడు. అని ఇంకోటి ఏంటంటే ఈ శని నుంచి దేవగురు బృహస్పతి చతుర్థ దశమ సంబంధం ఉండబోతుంది.
చతుర్థ దశమ సంబంధం ఉండడం వల్ల రాబోయే రోజుల్లో మీ అదృష్టం బలం పెరగబోతుంది. గురువు కూడా అనుకూలంగా ఉండడం వల్ల, శని కూడా దశమ స్థానంతో సంబంధం ఉండడం వల్ల గురువు నుంచి ఇది మీకోసం పాజిటివ్ గానే చెప్పుకోవచ్చు. ఈ పీరియడ్ లోపల స్పెసిఫిక్ ఎవరైతే out of country, out of city ఎవరైతే ఇల్లు మార్చాలి, ఇల్లు కొత్త ఇల్లు కొనాలని అనుకుంటున్నారో అలాంటి వారికి కాస్త కళ నెరవేరిందని అనుకోవచ్చు. కళ నెరవేరిందని తప్పకుండా అనుకోవచ్చు. ఇక్కడ కొందరు ఏంటంటే ఒక మాట చెప్తుంటారు, శని వక్రగతి పొందడం వల్ల Mithun రాశి వారికి అష్టమ స్థాన ఫలితాలు కూడా దక్కుతాయి అంటారు. తప్పకుండా అష్టమ స్థాన ఫలితాలు కూడా దక్కుతాయి. ఎలాంటి దక్కుతాయి? శని కర్మ కారకుడు కాబట్టి గురు ద్వాదశ స్థానంలో ఉన్నాడు, ఖర్చులు చేయిస్తాడు. ఈ హౌస్ కూడా యాక్టివేట్ అవుతుంది, అష్టమ స్థానం కూడా యాక్టివేట్ అవుతుంది. ఎలా అవుతుంది? ఈ హౌస్ యాక్టివేట్ అవ్వడం వల్ల ఎక్కువగా ఆలోచించుతుంటారు, ఎక్కువగా ఆలోచించుతుంటారు. ఇక్కడ ఆలోచించే అవసరం ఎందుకు? ఒక పక్కన ఖర్చు ఎక్కువ పెరగడం వల్ల ఆలోచించే అవసరం ఎందుకు అంటే ఖర్చు చూసుకొని చేస్తారు. ఇప్పుడు ఈ ఖర్చు మనకు అవసరమా అనవసరమా చూసి కాస్త ఏదైతే మేధాశక్తి ఉంటుందో అది భాగ్యాధిపతి ఇస్తాడు, భాగ్యాధిపతి ఇస్తాడు. Mithun రాశి వారు తెలుసుకోండి. శని మూడో దృష్టి మీ రాశి నుంచి ఏకాదశ స్థానంలో ఉండబోతుంది. సాటర్న్ యాక్సెప్ట్ దీనిపై ఉండడం వల్ల ఏకాదశ స్థానం లోపల శని సంబంధం దృష్టి సంబంధం ఉండడం వల్ల ప్రత్యేకంగా కాస్త కమ్యూనికేషన్ స్కిల్స్ పెరగబోతున్నాయి. కమ్యూనికేషన్ స్కిల్స్ తో పాటు కాస్త సోషల్ ఇంప్రూవ్మెంట్ కాబోతుంది. సామాజిక క్షేత్రాల లోపల పేరు, గుర్తింపు, పదవి, ప్రతిష్ట లోపల కాస్త అభివృద్ధి అయితే తప్పకుండా కాబోతుంది. తప్పకుండా అవుద్ది. ఎలా అవుద్ది? మనం అంటుంటాం చూడండి, పేడ్ ప్రమోషన్ కొన్నిసార్లు మనం మాట్లాడుతుంటాం, పేడ్ ప్రమోషన్, పేటిఎం బ్యాచ్ మనం అంటుంటాం చూడండి, అలాంటి స్థితి లోపల ఇది వస్తుంది. కానీ శని మీ జాతకంలో సరైన స్థితి నుండి అయితే ఈ శని మీ ప్రొఫెషన్ కార్యక్షేత్రం లోపల చాలా గుర్తింపు తేయడానికి ఎలాంటి అవకాశం అయితే తక్కువ లేదు, చాలా అవకాశం అయితే ఎక్కువగానే కనబడుతుంది. అండ్ ఈ పీరియడ్లో ఏంటంటే కాస్త మీ బిగ్ బ్రదర్, మీకన్నా పెద్దవాళ్ళు ఎవరైతే అన్నయ్య కావచ్చు, అక్కయ్య కావచ్చు, వాళ్ళతో పాటు సంబంధాలు బాగుండయి, బ్రదర్స్ వాళ్ళతో పాటు సంబంధం బాగా ఉండయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇదే పీరియడ్ లోపల కొత్త కొత్త ఫ్రెండ్షిప్ మొదలవుతుంది, కొత్త కొత్త ఫ్రెండ్షిప్ మొదలవుతుంది, కాస్త మీకు ఒక తోడు మొదలవుతుంది. తోడు మొదలైన తర్వాత వ్యక్తికి ఏంటంటే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. సపోజ్ మనమే ఒక జంగల్లో, ఫారెస్ట్లో ఉన్నాం, మనం ఎవరైనా తోడుగా ఉంటే మనకు చాలా సంతోషం వేస్తుంది. అంటే ఆ వ్యక్తి ఏం చేస్తాడో చెడో కాదు, ఒక తోడు కావాలి. మనిషికి తోడున్నట్లయితే మనిషి ఏది కూడా చేయగలుగుతాడు. Mithun రాశి వారికి అదే రకంగా ఒక తోడు అయితే రాబోయే రోజుల్లో ఏర్పడబోతుంది. దీని అవసరం, దీని ఉపయోగం చాలా అయితే వీళ్ళ జీవితం లోపల చేసుకోబోతున్నారు. Mithun రాశి వారికి తృతీయ స్థానం లోపల శని మూడో సప్తమ దృష్టి అయితే ఉండబోతుంది. ఈ థర్డ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే సింహరాశి వచ్చింది. ఇక్కడ సింహరాశి రావడం వల్ల శని మూడో సప్తమ దృష్టి మూడో స్థానం పైన ఉండడం వల్ల ఇది మీకు కాస్త ప్రయత్నం లోపల ఎక్కువ బలం పెంచబోతుంది. ప్రయత్నం ఇత పూర్వం మీరు చేస్తున్న ప్రయత్నం కన్నా రాబోయే రోజుల్లో మీ ప్రయత్నం చాలా గట్టిగా ఉండబోతుంది. భాగీరథి ప్రయత్నం అంటుంటారు దాన్ని. భాగీరథి ప్రయత్నం అంటే భగీరథుడు ఎలా అయితే గంగాదేవిని భూమి పైన తేవడానికి ఎంత పరిశ్రమ అయితే చేశాడో ఆ విధంగా మీ ప్రయత్నం ఉండబోతుంది. ఆ విధంగా మీ ప్రయత్నం ఉండబోతుంది. అకోర్స్ ఈ ప్రయత్నం లోపల స్టార్టింగ్ 2 స్టెప్స్ ఏవైతే ఉంటాయో ఫెయిల్ అవుతాయి. మళ్ళీ చెప్తున్నా, స్టార్టింగ్ 2 స్టెప్స్ ఏవైతే ఉంటాయో ఫెయిల్ అవుతాయి. కానీ థర్డ్ స్టెప్ దాని ముందు స్టెప్ అన్ని సఫలీకృతమే అవుతాయి. ఎందుకంటే శని స్టార్టింగ్కి ఎప్పుడు ప్రాబ్లమే ఇస్తాడు. మళ్ళీ తెలుసుకోండి, శని స్టార్టింగ్ ప్రాబ్లం ఎందుకు ఇస్తాడంటే శని గుడ్ అంటే శుభ ఫలితాలు లాస్ట్కు ఉంటాయి. మీరు ఇంతవరకు ఎవరైతే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ చూసారో వాళ్ళందరూ స్టార్టింగ్కి లాసే అయిపోయారు. స్టార్టింగ్కి వాళ్ళందరూ లాసే అయిపోయారు. కానీ వాళ్ళు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేశారు. కన్సిస్టెన్సీ, మనం కూడా కన్సిస్టెన్సీ, కమ్యూనికేషన్ స్కిల్స్, ధైర్యం కనుక మన దగ్గర ఉన్నట్లయితే, మన హాబీస్ పట్ల మనం దాన్ని డైలీ యూజ్ కనుక చేస్తున్నట్లయితే ఎంత కఠినమైన పరిస్థితి అయినా కావచ్చు, మనం దాన్ని చాలా ఈజీగా సాల్వ్ చేసి ముందుకు వెళ్ళగలుగుతాం. ఇక్కడ ఒక విషయం ఏంటంటే మీ చుట్టుపక్కల ఉన్న వారు ఎవరైనా, మీ సొసైటీలో ఎవరైతే ఉంటారో, అంటే మీకు మీది ఒక ఇల్లు, మీది ఒక హౌస్, దాని పక్కన ఇంకో హౌస్, ఈ సరౌండింగ్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో పాటు సంబంధం బాగా ఉండదు, వాళ్ళతో పాటు సంబంధం బాగా ఉండదు. అని ఇంకోటి ఏంటంటే చిన్న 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 జర్నీలు కూడా తప్పకుండా రాబోయే రోజులు అవుతాయి. చిన్న చిన్న జర్నీలు తప్పకుండా అవుతాయి. అని పీరియడ్ లోపల జర్నీలు అయితే రాబోయే రోజుల్లో ఎక్కువ కాబోతున్నాయి. లాంగ్ టర్మ్ జర్నీ కావచ్చు, షార్ట్ టర్మ్ జర్నీ కావచ్చు, తను తప్పకుండా ట్రావెలింగ్ అయితే కాబోతుంది. శని 10th దృష్టి కనుక మీరు పరిశీలించినట్లయితే ఈ స్థానం పైన ఉండబోతుంది, షష్ఠ స్థానం పైన ఉండబోతుంది. ఇక్కడ ప్రత్యేకంగా ఎవరైతే జాబ్ చేస్తున్నారో, ఈ జాబ్ చేసేవారికి, అదే రకంగా సర్వీస్ ఇచ్చేవారికి, సర్వీస్ ఎంప్లాయ్ కావచ్చు, అని ఎవరైతే ప్రత్యేకంగా ఇది రిస్క్ తీసుకుంటారో, ఎలాంటి విషయంలో కూడా రిస్క్ కూడిపోయిన పని ఎవరైతే చేస్తారో అలాంటి వాళ్ళకి ఈ పీరియడ్ కూడా బాగానే ఉండబోతుంది. ఇంతకు ముందు శత్రువులు ఎన్ని మంది అయితే మీ జీవితం లోపల మిమ్మల్ని చాలా చాలా ప్రాబ్లమ్స్ చేశారో ఆ శత్రువుల నుంచి కాస్త శత్రువులు తగ్గి కాస్త మిత్రులు అయ్యే అవకాశం ఉండబోతుంది. శత్రువులు తగ్గి మిత్రులు అయితే పెరిగే అవకాశం ఉంది. అండ్ దీనిలో ఇంకో విషయం ఏంటంటే అప్పు చేసి ఎవరైతే చాలా భయపడుతున్నారో, కాస్త అప్పు తీర్చడానికి ప్రయత్నించండి. కొద్ది కొద్దిగా అయినా సరే అప్పు తీర్చడానికి మీరు ప్రయత్నించండి. అలా కనుక మీరు చేయలేకపోయినట్లయితే దీని ప్రభావం చాలా ప్రతికూలంగా ఉంటుంది, భయంకరంగా ఉంటుంది. అది శబ్దాల్లో కూడా అంటే మాటల్లో కూడా వర్తించలేనంత భయంకరంగా ఉంటుంది. కాబట్టి కొద్ది కొద్దిగానే కావచ్చు అప్పు తీర్చడానికి మీరు ప్రయత్నించండి. అని శత్రువులు కూడా చాలా ఉండే అవకాశం కూడా ఉండబోతుంది. దాంతోపాటు ఏంటంటే జాబ్ ఎవరైతే చేస్తున్నారో, పర్టికులర్ ఏంటంటే ఎవరైతే జాబ్ చేసి ట్రాన్స్ఫర్ కోసం చాలా వెయిట్ చేస్తున్నారో, కెరియర్ లోపల పరివర్తన ఎవరైతే కోరుకుంటున్నారో అలాంటి వారికి ఈ శని వక్రగతి ప్రభావం చాలా బాగా ఉండబోతుంది. అని కాస్త ఏంటంటే శని ఎంత యోగ కారకుడైనా కావచ్చు, శని మూలతత్వాన్ని ఎప్పుడు వదలేడు. శని మూలతత్వాన్ని అస్సలు ఎప్పుడు వదలడు. శని మూలతత్వం కనుక మీరు పరిశీలించినట్లయితే శని మూలతత్వం ఒకటి, డీలే.
శని మూలతత్వం డిలే, అదే రకంగా కాన్ఫిడెన్స్ లో చేస్తుంటాడు, భయం భయం పెట్టిస్తుంటాడు. ఈ పీరియడ్లో కనుక మీ జాతకంలో శని మహాదశ జాతకంలో మీకు చంద్రునికి అదే రకంగా శనికి రకంగా ఎలాంటి రకమైన సంబంధం ఉన్నట్లయితే మీరు కాళీ అమ్మవారిని ఎక్కువ ఆరాధించండి. కాళీ అమ్మవారిని చాలా చాలా ఆరాధించండి. కాళీ కాకపోయినా భైరవుడైనా మీరు తప్పకుండా ఆరాధించండి. ఈ భైరవుడు కాళీని ఎందుకు చెప్తున్నా అంటే మీకు వచ్చే రాబోయే సమయం లోపల నవంబర్ డిసెంబర్ ఏదైతే పీరియడ్ ఉండదో ఇది మీకు అప్పుడు అంత అనుకూలంగా ఉండదు. ఆ పీరియడ్ మీకు అప్పుడు అంత అనుకూలంగా ఉండదు. ఎందుకంటే అప్పుడు దేవగురు బృహస్పతి రెట్రోగ్రేడ్ కాబోతున్నాడు. ఈ దేవగురు బృహస్పతి రెట్రోగ్రేడ్ లోపల మీకు కొన్ని లాసెస్ అవుతాయి, అన్ఎక్స్పెక్టెడ్ లాసెస్ అంటారు దాన్ని. ఈ లాసెస్ మీరు కనుక ఈ కాళీ అమ్మవారు, భైరవుడిని, ఆంజనేయ స్వామిని ఆరాధన కనుక చేస్తున్నట్లయితే అంత ఎక్కువ అయితే కావు. కానీ శని ఓవరాల్ కనుక చూసుకున్నైతే Mithun రాశి వారికి రెట్రోగ్రేడ్ టైం లోపల మంచి ఫలితాలు తప్పకుండా ఇస్తాడు. ఇది ఒక పాయింట్ అయింది. ఇంకో పాయింట్ ఏంటంటే ఇప్పుడు సపోజ్ మీ జాతకంలో చంద్రునికి అదే రకంగా శని సంబంధం ఉంది, గోచరం లోపల మీ జాతకం లోపల మహాదశ, అంతర్దశ రాహుది కావచ్చు, శనిది కావచ్చు నడుస్తున్నట్లయితే దానికి పరిష్కారం ఏంటి, దానికి బెనిఫిట్స్ ఇవేనా, దానికి ప్రిడిక్షన్ ఇవేనా? చూడండి, నేను చెప్పిన ప్రిడిక్షన్ ఇది నార్మల్గా ఇలా ఉంటుంది, కానీ 100% ప్రిడిక్షన్ కావాలంటే మీ జాతకం లోపల శని చూడండి. శని ఎవరి నక్షత్రంలో ఉన్నాడు, శని ఎవరి నక్షత్రంలో ఉన్నాడు, అదే రకంగా శని నక్షత్రంలో ఎవరున్నారు అది చూడండి. ఇది కనుక మీకు తెలిసినట్లయితే మీకు ఆ హౌస్ యాక్టివేట్ అయిన తర్వాత ఆ హౌస్కి సంబంధించిన మీరు చాలా పనులు చేయగలుగుతారు. సపోజ్ ఇక్కడ చూసుకుంటే Mithun రాశి వారికి ఈ హౌస్ యాక్టివేట్ కాబోతుంది. 9th house activate అవ్వడం వల్ల ఏంటంటే 9th house prediction house, 9th house service house, ప్రజల కోసం చేసే సేవాభావం ఏదైతే ఉందో ఇది 9th house నుంచి చూస్తారు. ధర్మ కార్యాల గురించి చేసే పనులు 9th house నుంచి చూస్తారు. రాబోయే రోజుల్లో Mithun రాశి వారికి 9th house activate అవ్వడం వల్ల దీనికి ఈ భావానికి సంబంధించిన పనులు అయితే రాబోయే రోజుల్లో మీరు చేయబోతున్నారు. ఇక పరిహారాలు ఏవైతే ఉన్నాయో నేను ప్రతి నెల చెప్తూనే ఉంటుంటాను, మీరు చేస్తుండండి, బాగుండడానికి ప్రయత్నించండి. అని ఏ పని ఎప్పుడు సగంలో అస్సలు వదిలేకండి. శ్రీమాత్రే నమః.